రైతు మిత్రులందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు mana kisan మన రైతు. ఫ్రెండ్స్, మనకైతే కొద్దిమంది రైతు మిత్రులు అయితే మనకైతే మెయిన్గా అయితే కామెంట్ చేస్తున్నారనమాట. అన్న మా తోటలో అయితే ఫస్ట్ కటింగ్ అయిపోయింది మిత్రుడు, అన్న మా తోటలో అయితే రెండో కటింగ్ కూడా అయిపోయింది అనమాట. అయితే మెయిన్ సమస్య వచ్చేసి ఏంటంటే మనకైతే ఇప్పుడైతే గ్రోతింగ్ రావాలని, అలాగే నల్లి అలాగే త్రిప్స్ ఇవి అటాకింగ్ అయితే ఎక్కువగా ఉన్నాయని అయితే కామెంట్ చేస్తున్నారన్నమాట. అయితే గ్రోతింగ్ అయితే రావాలి ఖచ్చితంగా, మాకైతే గ్రోతింగ్ ఇంకా రావడానికి అవకాశం ఉంది. అలాగే నెక్స్ట్ ఇంకొక 5 క్వింటాల కాయ కూడా మంచిగా పడే విధంగా ఉందన్న, మాకైతే మంచి కాంబినేషన్ మందులు చెప్పమని అయితే కామెంట్ చేస్తున్నారన్నమాట. వారందరి కోసం అయితే నేనైతే ఈ వీడియోతో అయితే మీ ముందుగా రావడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయినా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే మన తోటి మిత్రులకైతే ఈ వీడియో అయితే షేర్ కావడం అయితే జరుగుతుందన్నమాట. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేనైతే రిప్లై చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, మెయిన్గానైతే దాదాపుగానైతే మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఉన్నటువంటి వాతావరణం సిచ్యువేషన్ ఏ విధంగా ఉందంటే మనకైతే ఎండ తీవ్రత అనేది చాలా వరకు అయితే తగ్గిపోయిందనమాట. వాతావరణం అయితే చాలా వరకు అయితే కూల్గా ఉందన్నమాట. అయితే ఏంటంటే చలిగాలి తీవ్ర కారణంగా ఏమంటే తేమ శాతం అనేది మనకైతే గాలిలో అయితే ఎక్కువైందనమాట. దీని కారణంగా ఏమైందంటే మిరపలోనైతే విపరీతంగా మనకైతే నల్లి అటాకింగ్, అలాగే త్రిప్స్ అటాకింగ్, అలాగే మనకు తెల్లదోమ పచ్చదోమ వీటి ఉధృతి అయితే చాలా వరకు అయితే ఎక్కువగా ఉందన్నమాట. అయితే మెయిన్గా అయితే మనం ఈ వీడియోలో అయితే ఒక 4 రకాల మందుల గురించి అయితే మనం అయితే తెలుసుకోబోతున్నాం. మెయిన్గా గ్రోతింగ్ రావడానికి అయితే ఎరిస్ వారి మెరీనో ఇదైతే మనకైతే నెంబర్ 1గా గ్రోతింగ్ రావడానికి ఉపయోగపడుతుంది అనమాట. దీనిలోనైతే చాలా వరకు అయితే మనకైతే పోషకాలు అయితే ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ ఇన్సెక్టిసైడ్ వచ్చేసి గరుడ ఇన్సెక్టిసైడ్ అది మనకు పోలీస్ ఇదైతే మనకైతే నెంబర్ 1గా మనకైతే ఉపయోగపడడం అయితే జరుగుతుంది అనమాట. అదైతే ఇది నెక్స్ట్ ఇంకా వచ్చేసి ఏంటంటే ఎఫ్ఎంసి వారి రోగర్, ఇదైతే నల్లిని మనకైతే నియంత్రణ చేయడంలో ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకైతే క్రిస్టల్ వారి అబాసిన్, ఇదైతే నెంబర్ 1గా నల్లిని నియంత్రణ చేయడంలో శక్తివంతంగా ఉపయోగపడుతుంది అనమాట. అయితే ఈ 4 రకాల మందుల గురించి అయితే మనం అయితే ముందుగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మెయిన్గానైతే మీరైతే గ్రోతింగ్ రావడానికి అయితే ఇప్పుడు నేను చెప్పుకున్నటువంటి కాంబినేషన్లతో పాటు మీరు ఏదైతే the Aries వారి మెరీనా ఉందో దీన్ని స్ప్రే చేయడం ద్వారా మంచి గ్రోతింగ్ అయితే రావడానికి అవకాశం ఉంటుంది. అంటే ఖచ్చితంగా రైతు మిత్రులకు ముఖ్యంగా ఏంటంటే మీరైతే సెకండ్ కటింగ్ అయిపోయినా ఫస్ట్ కటింగ్ అయిపోయినా తోట మాత్రం మనకు ఈ మందులను కనుక మనం స్ప్రే చేస్తే మనకు గ్రోతింగ్ వస్తుంది, అలాగే ఇంకా దిగుబడి పెరుగుతుంది అనుకుంటేనే ఈ మందులో నేను చెప్పినటువంటి కాంబినేషన్ మీరైతే స్ప్రే చేసుకోండి. ఎందుకంటే నేను చెప్పినటువంటి కాంబినేషన్ మందులు ఏవైతే ఉన్నాయో ఇవి మీరు ఒకవేళ స్ప్రే చేసిన గ్రోతింగ్ అంటే ఖచ్చితంగా గ్రోతింగ్ వస్తుంది, మా తోట ఇంకా 5 క్వింటాల కాయ కూడా పడే అవకాశం ఉందంటే మాత్రం స్ప్రే చేసుకోండి. ఎందుకంటే ప్రస్తుతం అయితే మనకైతే మిర్చికి అయితే చాలా వరకు అయితే ధర డౌన్ అయితే అయిపోయిందనమాట. నెక్స్ట్ వీడియో దీని గురించి కూడా మనం అయితే డిస్కషన్ చేద్దాం, ఎందుకు పడిపోయింది ధర, అసలు ఏంది అనేది రీజన్స్ ఏంది అనేది కూడా మనం అయితే డిస్కషన్ చేద్దాం. ఎరిస్ వారి మెరీన్లోనైతే మనకైతే చాలా వరకు అయితే దీంట్లో అయితే పోషకాలు అయితే ఉండడం జరుగుతుందన్నమాట. ఇది మెయిన్గా అయితే మనకు వచ్చేసి మంచి గ్రోతింగ్ రావడానికి న్యూట్రియంట్స్ అందించడం ద్వారా మనకైతే ఖచ్చితంగా మొక్క అయితే ఇగుర్లు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఏంటంటే మనకు కాయ దశలో ఉన్నా కానీ ఒకవేళ మనకు పూర్తిగా కాయ ఎరుపు రంగులో లేకున్నా పచ్చకాయ ఉన్నా కానీ దీన్ని స్ప్రే చేస్తే మాత్రం మంచి కాయ కూడా బలంగా రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎరిస్ వారి మెరినోన్ అయితే మనం అయితే దాదాపుగా ఒక ఎకరాకు 500 ml అయితే స్ప్రే చేయాల్సి ఉంటుంది. దీని కాస్ట్ చూసుకున్నట్లయితే మనకైతే దాదాపుగా 250 ml మనకైతే 250 రూపీస్ వరకు అయితే ఉంటుందన్నమాట. అంటే మనకు దాదాపుగా 500 ml 500 రూపాయల వరకు అయితే ఉంటుంది అనమాట. అయితే మెయిన్గానైతే ఇంకా మనకి దీంట్లో ఎలాంటి పోషకాలు ఉంటాయని మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే దీనిలోనైతే మనకైతే ఆర్గానిక్ న్యూట్రియంట్స్ ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా 18% నుంచి 20% వరకు ఉంటుంది అనమాట. నెక్స్ట్ పొటాషియం 6% నుంచి 7% ఉంటుంది. అలాగే సల్ఫర్ కూడా మనకైతే 0.8% వరకు అయితే ఉంటుందన్నమాట. కాల్షియం చూసుకున్నట్లయితే 0.6% వరకు ఉంటుంది. మెగ్నీషియం కూడా ఉంటుంది, దీంట్లో 0.08% ఉంటుందన్నమాట. ఈ విధంగా పోషకాలు ఉండడం వల్ల మనకైతే మొక్క అయితే గ్రోతింగ్ రావడానికి అయితే మనకైతే బ్రహ్మాండంగా ఈ మందు అయితే ఉపయోగపడుతుందని చెప్పవచ్చు అనమాట. ఎందుకంటే మనకైతే ప్రజెంట్ అయితే మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే మొక్కలోనైతే మనకు ఈ చలి ప్రభావం కారణంగా పోషకాలను తీసుకున్నటువంటి సిచ్యువేషన్లో ఉండదన్నమాట. అందుకని మనం వీటిని కనుక మనం ఏదైతే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లు పురుగు మందులతో ఈ మందుని కనుక స్ప్రే చేసినట్లయితే మనకైతే మంచిగా ఇగురులు రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకైతే మరొక పురుగు మందు వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఎఫ్ఎంసి వారి రోగర్ అనమాట. మనం దీన్ని కాంబినేషన్గా ఎందుకు వాడమంటున్నాం అంటే ఇదైతే ఈ మందు అయితే ప్రతి ఒక్క ఇది రైతు మిత్రులు అయితే ఎక్కువ శాతం ఉపయోగిస్తున్నారు అనమాట ఎఫ్ఎంసి వారి రోగర్ అనేది. దీంట్లోనైతే మనకైతే దీంట్లో ఉన్నటువంటి కెమికల్ ఏదైతే ఉందో ఖచ్చితంగా మనకైతే ఈ రసం పీల్చే పురుగులు అవి ఏవి ఉన్నా కానీ మిరప తోటలో ఏ రకమైన రసం పీల్చే పురుగులు ఉన్నా కానీ తెల్లదోమ కావచ్చు, పచ్చదోమ కావచ్చు, నల్లి కావచ్చు, అలాగే త్రిప్స్ కావచ్చు, ఇంకేదైనా పెయిన్ బంక ఉన్నా కానీ దీని ఎఫ్ఎంసి రోగర్ని మాత్రం స్ప్రే చేస్తే మాత్రం మనకు ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ అయితే ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. దీంట్లో మనకి ఎలాంటి కెమికల్స్ ఉంటుంది, మనకు దీనికి ఎంత కాస్ట్ ఉంటుంది మనం ముఖ్యంగా చూసినట్లయితే మనకు ఎఫ్ఎంసి వారి రోగర్లో డయామెథేట్ 30% ఈసీ అనే కెమికల్ అయితే ఉండడం జరుగుతుంది అనమాట. దీన్ని స్ప్రే చేయాల్సిన మోతాదు చూసుకున్నట్లయితే మనం 300 ml అయితే ఒక ఎకరాకైతే స్ప్రే చేయాల్సి ఉంటుంది. 500 ml cost వచ్చేసి మనకు దాదాపుగా 350 రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. ఈ ఎఫ్ఎంసి వారి రోగర్ని స్ప్రే చేయడం ద్వారా మనకైతే అంటే మంచి రిజల్ట్స్ అయితే ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. అంటే తక్కువ ధరలో ఉంటుంది, రిజల్ట్ కూడా మనకైతే ఎక్కువగా ఉంటుందని అయితే చెప్పవచ్చు అనమాట. నెక్స్ట్ ఇన్సెక్టిసైడ్ వచ్చేసి మనకైతే గరుడ వారి పోలీస్ అనమాట. దీంట్లోనైతే మనకైతే రెండు రకాల కెమికల్స్ ఉండడం ద్వారా మనకైతే త్రిప్స్ని అయితే ఖచ్చితంగా నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అంటే దాదాపుగానైతే ఇదైతే తక్కువ ధరలో మనకైతే మిరపలోనైతే త్రిప్స్ని అయితే నియంత్రణ చేయడానికి అయితే మంచిగా వర్క్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. అయితే ఇది ఈ పురుగు మందు అంటే దాదాపుగా మనకి ఇది ఏదైతే ఉందో ఈ ఇన్సెక్టిసైడ్ అనేది అంటే ఎక్కువ శాతం ఈ రైతు మిత్రులు అయితే మనకైతే మిరపలోనైతే ఉపయోగిస్తున్నారు అన్నమాట. అంటే దీంట్లో రెండు రకాల కెమికల్స్ ఉండడం వల్ల దీని యొక్క ఎఫెక్ట్ అనేది చాలా వరకు అయితే దీర్ఘకాలం అయితే ఉండడం జరుగుతుంది. దీంట్లో మనకైతే ఎలాంటి కెమికల్స్ ఉంటాయి, మనకు దీని ధర ఎంత ఉంటుంది, ఒక ఎకరాకు ఎంత స్ప్రే చేయాలి అనే దాన్ని మనం ముఖ్యంగా చూసినట్లయితే మనకు దీంట్లోనైతే ఫిప్రోనిల్ 40% ప్లస్ ఇమిడాక్లోపిడ్ 40% WG రూపంలో ఉండడం జరుగుతుంది అనమాట. ఒక ఎకరాకైతే దాదాపుగా 60 గ్రామ్స్ నుంచి మనమైతే 80 గ్రామ్స్ వరకు కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. 80 గ్రామ్స్ యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 850 రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. శాతం ప్రస్తుతం మనం అయితే ఈ త్రిప్స్ కానివ్వండి, మనకి ఏదైతే ఈ మైట్స్ ఉన్నాయో మనకు ఎక్కువ శాతం ఈ రసం పీల్చే పురుగుల ఉధృతి నుండి మనం కాపాడడానికి అయితే మనం ఈ పోలీస్ ఇన్సెక్టిసైడ్ అయితే మనకైతే నెంబర్ 1గా ఉపయోగపడుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనమైతే నల్లిని నియంత్రణ చేయడానికి దాదాపుగానైతే మనకైతే తక్కువ ధరలోనైతే మంచిగా ఉపయోగపడుతుంది అనమాట.
ఎందుకంటే మనం ప్రజెంట్ ఎక్కువ శాతం మనం రైతు మిత్రులు ఏదైనా దీంతో సఫర్ అవుతున్నారంటే అదైతే నల్లి ద్వారా అనేది చెప్పవచ్చు అనమాట. నెక్స్ట్ మనం నల్లికి ఏ మందు స్ప్రే చేయాలని మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే క్రిస్టల్ వారి అబాసిన్ మనకు దీన్ని అయితే దాదాపుగానైతే రైతు మిత్రులు అయితే ఎక్కువ శాతం అయితే ఉపయోగిస్తారనమాట. దీన్ని స్ప్రే చేయడం ద్వారానైతే మనకైతే నల్లిని నియంత్రణ చేయడానికి ఈ మందు అయితే బెస్ట్ మందు అనేది చెప్పవచ్చు. అంటే వేరే రకాల మనకు నల్లిని నియంత్రణ చేయడానికి కూడా మందులు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మనం దీన్ని స్ప్రే చేయడం ద్వారా కూడా అయితే నల్లిని అయితే శక్తివంతంగా నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. మనం క్రిస్టల్ వారి అబాసిన్లో మనం చూసుకున్నట్లయితే ఎబామెక్షన్ 1.9% ఈసీ అనే కెమికల్ అయితే ఉండడం జరుగుతుంది. మనం ఒక ఎకరాకైతే 150 ml అయితే స్ప్రే చేయాల్సి ఉంటుంది. దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 100 ml 670 రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. మనం ఇప్పటి వరకు అయితే తెలుసుకున్నటువంటి ఏవైతే ఈ నాలుగు రకాల కాంబినేషన్ మందులు అయితే ఉన్నాయో మనం మిరపలో కనుక వీటిని ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏదైతే ఉందో అంటే కొన్ని ప్రాంతాలను అయితే కొద్ది రైతు మిత్రులు అయితే మనకైతే సెకండ్ కటింగ్ కూడా అయిపోయిందనమాట. మెయిన్గా వచ్చేసి ఏంటంటే మనం ఎప్పుడైనా మనకు మిరపలోనైతే గ్రోతింగ్ రావాలంటే ఏమైనా అంశాల మీద ఆధారపడి ఉందో మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే అంటే చెట్టు అయితే మనకు ఫస్ట్ కటింగ్ సెకండ్ కటింగ్ అయిపోతే మాత్రం దాని యొక్క జీవిత క్రమంలో దాని మీద అంటే ఉన్నటువంటి బలాన్ని ఉపయోగించి మనకైతే కాయనైతే ఇవ్వడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. దీని కారణంగా ఏమవుతుందంటే చెట్టు అనేది బలహీనంగా కావడం జరుగుతుంది. అందుకని ఏమవుతుందంటే మనం అయితే న్యూట్రియంట్స్ అందించడానికి అంటే మనమైతే న్యూట్రియంట్స్ని అందించాలి. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఏవైనా మనకు ఇవి మనం రసం పీల్చే పురుగుల నుండి మనం మొక్కను కాపాడినప్పుడు మాత్రమే మనకైతే మరలా దాని యొక్క గ్రోతింగ్ అనేది మొక్కలు అయితే ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకనే మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఏవైతే ఈ నాలుగు రకాల కాంబినేషన్ మందులు ఉన్నాయో ఇవి కనుక మనం మిరపలో కనుక స్ప్రే చేస్తే మాత్రం ఖచ్చితంగా మనకైతే మొక్కలను అయితే గ్రోతింగ్ రావడానికి అవకాశం ఉంటుంది. ఈ త్రిప్స్ని కానీ అలాగే ఈ నల్లిని కానీ ఇతర అయిన రసం పీల్చే పురుగులు మనకు తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ అలాగే ఏవైనా పిండి నల్లి ఉన్నా కానీ అలా పేనుమంక కూడా ఉన్నా కానీ మనకైతే పోవడానికి అయితే అవకాశం ఉంటుంది. 100% ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకున్న డిస్కషన్ చేస్తున్నట్టు ఏవైతే మనం పురుగు మందులు ఉన్నాయో ఖచ్చితంగా మనకైతే మంచిగా మనకైతే ఇవి రసం పీల్చే పురుగులను అయితే నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అంటే దాదాపుగానైతే మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఈ వాతావరణం అనేది మనకైతే ప్రజెంట్ అయితే మనకైతే సరిగ్గా లేదనమాట. దీని కారణంగా ఏమవుతుందంటే మిరపలో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే అంటే ఈ వాతావరణం కారణంగా ఏమవుతుందంటే చలి తీవ్రత ఉండడం వల్ల ఈ చలి కారణంగా ఏమవుతుందంటే మొక్కలోనైతే బలహీన పడడానికి అవకాశం ఉంటుంది. ప్రతి రైతు మిత్రులు అయితే గమనించండి. అలాగే మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి మనం ఏవైతే ఉన్నాయో ఈ మందులతో పాటుగా మనం ఒకవేళ మిరపలో కనుక తెగులు ఉన్నట్లయితే ఎలాంటి మందులు మనం స్ప్రే చేసుకోవాలని చూసినట్లయితే ప్లాంటోమైసిన్ స్ప్రే చేసుకోండి. ఒకవేళ మనకు కాయకుళ్ళు ఉన్నా కానీ కాయమచ్చ ఉన్నా కానీ పోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే బ్యాక్టీరియాకి సంబంధించిన ఏమైనా తెగులు ఉన్నా పోవడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకైతే స్ప్రింట్ కూడా దొరుకుతుంది మనకు. ఈ స్ప్రింట్ కూడా మనకైతే నెంబర్ 1గా ఉపయోగపడుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏంటంటే మనకు మంచి తక్కువ ధరలో ఇంకా మంచి ఏదైనా మందు ఉందంటే మనకైతే బ్లూ కాపర్ అని కూడా దొరుకుతుంది మనకు. ఇది కూడా మనకైతే మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. ఇవి మందు అయితే మనకైతే దాదాపుగానైతే మనకు ఈ మిరపలోనైతే ఈ మందును కూడా ఎక్కువగా ఉపయోగించడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకైతే యూపీఎల్ సాఫ్ కూడా మనకైతే తెగుళ్ళను కూడా అంటే తక్కువ ఖర్చులో తెగుళ్ళను అయితే నియంత్రణ చేస్తుంది అనమాట. యూపీఎల్ సాఫ్ అనేది మనకు దీంట్లోనైతే రెండు రకాల కెమికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. మనకు మిరపలో ఏదైనా తెగులు అంటే ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే మబ్బులతో కూడిన వాతావరణం ఉంది. దాదాపుగా మనకైతే 20 డిగ్రీల వరకు మాత్రం ఉష్ణోగ్రత నమోదవుతుంది. ప్రతి రైతు మిత్రుడు అయితే గుర్తుంచుకోండి. ఎందుకంటే మనకు ఈ కాయ అనేది మనకు తెంపకుండా చెట్ల మీద ఉన్నట్లయితే మనకైతే తొందరగా అంటే ఈ చలి కారణంగా ఖరాబ్ అవడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఏవైనా ఈ పురుగు మందులతోటి ఈ తెగులు మందులను కలిపి స్ప్రే చేసినట్లయితే ఫ్రెండ్స్, ఇది మనం త్రిప్స్ నియంత్రణ చేయడానికి, అలాగే నల్లిని నియంత్రణ చేయడానికి, ఇతర రసం పీల్చే పురుగుల నియంత్రణ చేయడానికి అయితే మనం చెప్పుకున్నటువంటి మందులు అయితే కాంబినేషన్ అయితే ఇదనమాట. మనమైతే మంచి టాపిక్ తోటి అయితే మరొక వీడియోలతో అయితే మళ్ళీ కలుద్దాం. ఎవరైనా mana kisan మన రైతు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉండాలన్నమాట. ఎందుకంటే ఒక రైతు బిడ్డగా మీ సపోర్ట్ ఉంటే మాత్రం మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది అనమాట. అందుకని ప్రతి రైతు మిత్రుడు అయితే వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్లో అయితే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇది ఈ టాపిక్. మరొక టాపిక్ తోటి అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్.